శ్రీగిరి అన్నప్పుడు అందులో శ్రీ శకార రకార ఈకారములు ఉన్నాయి. శకార రకార ఈకారములుంటే శ్రీమాత అని ప్రారంభమైంది లలితా సహస్రనామం. ఆ మూడక్షరాలు బ్రహ్మశక్తి, విష్ణుశక్తి, రుద్రశక్తి, ఈ మూడు శక్తుల్ని తెలియచేస్తాయి. ఈ మూడు శక్తులు ఉన్నటువంటి కొండ, ఈ మూడు శక్తులు మమేకమైన శక్తి రూపిణి భ్రమరాంబిక, అందుకని శక్తిపీఠం. ఇప్పుడు ఆ కొండ మీద అడుగు పెట్టిన వాడికి సరస్వతీ కటాక్షం కావాలా, లక్ష్మీ కటాక్షం కావాలా, జ్ఞానం కావాలా? నువ్వు అడగక్కర్లేదు, నోరు తెరిచి నీకేది కావాలో అది ఆ కొండలోంచి ప్రసరిస్తుంది. అంత శక్తివంతమైన స్థలం అది, అంత శక్తివంతమైన కొండ ఆ కొండ. అందుకే శంకరాచార్యులు వారు యోగరత్నావళి స్తవంలో ఓ మాట అంటారు, శ్రీశైల శృంగే వివిధ ప్రసంగే శేషాద్రి శృంగే సదా వసంతం తమర్జునం మల్లిక పూర్వమేనం.
ఒకసారి శ్రీశైల క్షేత్రంలో భ్రమరాంబా మల్లికార్జునుల ముందు నిలబడి భక్తితో ఒక్క నమస్కారం చేస్తే చాలట. ఒకసారి ఒక్క నమస్కారం ఎవరు చేస్తాడో వాడి వెంట వాళ్ళిద్దరూ తుమ్మెదల రూపంలో వస్తారట. ఆవిడ తుమ్మెద రూపంలో ఉంటే ఆయన తుమ్మెదల రేడు రాజు, ఇద్దరూ తుమ్మెదల రూపంలో వస్తారట. ఎక్కడికి వస్తారు అంటే బయట తిరగరు, ఈ లోపలే మనస్సు అనబడేటటువంటి పువ్వు భక్తి అన్న తేనెతో నిండిపోతే ఆ తేనె తాగడానికి ఇద్దరు భ్రమరముల జంటగా ఇక్కడే తిరుగుతారట. భూమండలం మొత్తం మీద ప్రతిరోజు ప్రదోష వేళలో శంకరుడు యొక్క పాద స్పర్శకి నోచుకునేటటువంటి ఒకే ఒక్క ప్రాంతం ఏది అంటే శ్రీశైల ప్రాంగణం. శ్రీశైల ప్రాంతంలో ప్రదోష వేళలో అసలు ఉండడం అనేటటువంటిది అంత గొప్ప విశేషం. ఎందుకని అంటే ఇక్కడ దిగుతాడు ఆయన, దిగి నడుస్తాడు.
శ్రీశైలం వెడితే తప్పకుండా సాక్షి గణపతి దగ్గర ఆగాలి, లోపలికెళ్ళి పైకి చెప్పుకోవాలి, ఆత్రేయ సగోత్రం కోటేశ్వర శర్మ అని చెప్పాలి. ఆయన టకటకటగా రాసేసుకుంటాడు, స్వామి కృతజ్ఞుడను అని బయటికి రావాలి. ఒకవేళ రేపు పొద్దున్న ఉత్తరోత్తర ఏమైనా పొరపాటు పడిపోయినా చీనోరుమై నువ్వు ఎప్పుడు వెళ్ళావు అంటే ఈయనకు అభానంలో చెప్తాడు, లేదు వాడు వచ్చాడు అని చెప్తారు. పొంగిపోతారు అమ్మవారు అయ్యవారు, అయ్య బాబాయ్ శ్రీశైలం ప్రత్యేకం తండ్రి కోసం అమెరికా నుంచి వచ్చిన వాళ్ళు అంటే వాడు వీడు, అందుకని 10 మందికి చూపించుకోవలసిన వాడు, వీడి జోలికి మనం వెళ్ళకూడదని వదిలిపెట్టేస్తారు. శ్రీశైల క్షేత్రం అంటే అంత గొప్ప క్షేత్రం.
కానీ ఒక్క శ్రీశైలంలో మాత్రం ఒక మినహాయింపు, అది ధూళి దర్శనం ఉన్నటువంటి క్షేత్రం. ధూళి దర్శనము అన్న మాటకు అర్థం ఏమిటంటే ఈశ్వరుడు ఎంత కిందకి దిగిపోయి రావాలో అంత కిందకి దిగి వచ్చేస్తాడు. అందులో కేవలము పితృప్రేమ తప్ప
ఆయనకి ఇక సంప్రదాయ నిష్ట పాటించడు. అందుకే లోపలికి యథేచ్ఛగా వెళ్ళిపోవడానికి ఒక్క పర్యాయం మాత్రం అవకాశం ఉంటుంది. మిగిలిన పర్యాయాల్లో అలా వెళ్లకుండా ఉండడం మంచిది. లోపలికి వెళ్ళేటప్పుడు శౌచంతో వెళ్ళాలి. ఒక్కసారి మాత్రం అలా వెళ్ళినా శివుడు సంతోషిస్తాడు అని. ఎప్పుడు అంటే శ్రీశైల క్షేత్రానికి మీరు ప్రయాణం చేసి చేరగానే, ఒకవేళ దేవాలయం ముందర ఎక్కడో దిగారనుకోండి, గుళ్ళోకి వెళ్ళిపోయి శివుణ్ణి చూడాలనిపిస్తే కాళ్ళు చేతులు కడుక్కోవాలన్న నిబంధన కూడా లేదు, వెళ్ళిపోవచ్చు. వెళ్ళిపోయి శివలింగాన్ని ముట్టుకుని దర్శనం చెయ్యవచ్చు. ధూళి దర్శనం అంటే అంతే.
శ్రీశైల క్షేత్రంలో వచ్చింది. శ్రీశైల క్షేత్రంలో అంతర్వాహిని మీకు కనపడదు. బుడ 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 శబ్దం వస్తుందంటారు పెద్దలు. భూమి యొక్క వివరంలోంచి బుగ్గ కింద తంతు ఉంటుంది గంగ, కింద నుంచి పైకి వస్తూ ఉంటుంది. అక్కడే కృష్ణవేణి దక్షిణాభిముఖంగా వెళుతుంది, సరస్వతి ఉత్తరాభిముఖంగా వస్తుంది, కింద నుంచి గంగ పుడుతుంది. అందుకే పాతాళ గంగా అని పేరు. పాతాళంలోంచి గంగ పైకొచ్చి మూడు కలుస్తాయి. అసలు ఆ స్నానం చేయడానికి పాతాళ గంగకి వెళ్ళినటువంటి ప్రదేశం పరమాద్భుతంగా ఉంటుంది. ఏమి నీరు, ఏమి స్వచ్ఛతో, ఎంత ఆహ్లాదకరంగా ఉంటుందో అక్కడ స్నానం చేస్తే. ఆ పాతాళ గంగా స్నానం ఎవరు చేస్తారో వారికి విశేష ఫలం. ఎందుచేత అంటే పాతాళంలో గంగ మళ్ళీ పైకొచ్చి అంతర్వాహినిగా నిలబడుతూ ఉంటుంది అక్కడ. అందుకని పాతాళ గంగ
వెళ్ళిపోయి శివలింగాన్ని ముట్టుకుని దర్శనం చెయ్యవచ్చు. అందుకని లోపలికి వెళ్ళి శివలింగాన్ని ముట్టుకుంటారు. అసలు అర్చకులే చెప్తారు, ఇంత గొప్ప అవకాశమయా తల కొట్టుకో అంటారు. మనం ముందుకి వంగి శివలింగం మీద తల కొంచెం మెల్లిగా తాటించవచ్చు. మన చేత్తో శివలింగానికి అభిషేకం చేసుకోవచ్చు. అటువంటి శివలింగం మల్లికార్జున శివలింగం.
నిజంగా గుళ్ళోకి వెళ్ళి ఇక్కడ ఇంకా పైగా srisailam లో మనకి ఎక్కడా లభించిన అవకాశం, భగవంతుణ్ణి చేతులతో ముట్టుకునే అవకాశం అండి. ఎక్కడైనా ఉందా ప్రపంచంలో? ఎక్కడైనా ఉందా? ఈ ఒక్క క్షేత్రంలో ఉందా అదృష్టం? ఈవేళ మధ్యాహ్నం నాకు అవకాశం ఇస్తే ఆ పట్టుకుని అక్కడి నుంచి లేవబుద్ధి కాలేదు అసలు. అంతకంటే గొప్పది ఉందా జీవితంలో? అటువంటి
ఒక్క శ్రీశైల క్షేత్రంలో ఉన్నటువంటి బసవయ్య ప్రత్యేకించి పెద్ద నంది శనగల బసవన్నకు ఒక ప్రత్యేకత ఉంది. ఎంతో కష్టంలో ఉండి అసలు ఇక ఆ సమస్యకి పరిష్కారం అన్నది దొరకకపోతే ఎలా, ఈ సమస్య నుంచి నేను ఎలా పైకొస్తాను అనుకున్న వాళ్ళకి ఒక్కటే ఒక్క పరిష్కారం అని సంప్రదాయజ్ఞులు ఇప్పటికీ చెప్తారు. తిన్నగా వెళ్ళి నందీశ్వరుడికో నమస్కారం చేసి ఆయన చెవిలోకి వెళ్ళి చెప్పుకోవడమే, పక్కనున్న వాడికి వినపడకూడదు. మీ సమస్య వెళ్ళి ఆ నందీశ్వరుడి చెవిలో చెప్తారు. ఆయన చెవిలో చెప్తే ఆ సమస్య పరిష్కారం అవుతుంది.
ఎందుచేత అంటే నంది ఒకడు, శివుడు ఒకడు కాడు, ఇద్దరూ ఒక్కటే. అందుకే ఇద్దరి మధ్యలోకి వెళ్ళరు. ఆయన శివానుగ్రహాన్ని వర్షించి ఎంతటి సమస్యకి పరిష్కారం చెప్తాడు. చెవిలో చెప్తే సమస్యలు పరిష్కరించే నందిగా వెలిసిన క్షేత్రం శ్రీశైల క్షేత్రం ఒక్కటి.
శంకరాచార్య స్వామి వారు శ్రీచక్రాలు వేశారు. అక్కడ కూర్చుని నాకైతే ఖచ్చితంగా సత్యం సత్యం పునఃసత్యం అనిపిస్తుంది. ఒక్కసారి వెళ్ళి భ్రమరాంబ అమ్మవారి యొక్క శ్రీచక్రం ముందు కూర్చుని ఏ తల్లైనా కుంకుమార్చన చేస్తే ఎన్ని జన్మలకి కూడా పూర్ణంగా 3 తరాలు చూసి హాయిగా 10 మంది చేత పండు ముత్తైదువా అనిపించుకుని ఎవరింట్లో బిడ్డ పుట్టిన ఆవిడ కట్టి విప్పిన చీర పట్టండని తీసుకెళ్ళి అంత సంతోషపడిపోయేటట్టుగా వాళ్ళ జీవనం నడిచి వృద్ధాప్యంలో హాయిగా భర్తగారి తల మీద తొడ మీద తల పెట్టుకుని ప్రాణం విడిచిపెట్టగలిగినటువంటి అదృష్టం కలుగుతుంది. దీనికి నేను మీకు ఒక ఉదాహరణ చెప్తాను. మీకు జ్ఞాపకం ఉందో లేదో, నేను భాగవతం చెప్పే రోజులో హనుమంతరావు గారిని హైదరాబాద్ నుంచి ఒక మహానుభావుడు ఇక్కడికి వచ్చారు. వారి భార్య గారికి క్యాన్సర్ వచ్చింది. క్యాన్సర్ వచ్చి హాస్పిటల్లో పెట్టి మీరు శ్రీశైల మల్లికార్జున దర్శనం చేసి బయటికి వచ్చి ఎడం పక్కకు వెళ్ళినప్పుడు అక్కడ ఈ వీరభద్రుడు కనపడతాడు. ఆ వీరభద్రుడుకున్నటువంటి గొప్పతనం ఏంటో తెలుసా అంటే, బయలు వీరభద్రుడు అని క్షేత్రపాలకుడు ఒక ఆయన ఉన్నారు. శ్రీశైలంలో ఉన్న వీరభద్రుడి గురించి ఏం చెప్తారో తెలుసా అండి? రక్త సంబంధమైనటువంటి వ్యాధులు శరీరంలో పొటమరిస్తే అటువంటి వారు శ్రీశైల క్షేత్రంలో ఉన్న వీరభద్ర స్వరూపం దగ్గర కూర్చుని ప్రతిరోజు ఒక గంట సేపు శివనామాలు చెప్పుకుని కొద్ది రోజులు అక్కడ ఉండి వస్తే ఆ వ్యాధులు నయమైనటువంటి సందర్భాలు ఎన్నో. అక్కడ ఉన్న వీరభద్రమూర్తిలోంచి అటువంటి శక్తి ప్రసారం అవుతుంది అని పెద్దలు చెప్తారు. మహీశూర మహారాజు అని ఒక మహారాజు గారు ఉండేవారు. ఆయనకు ఒక కుమార్తె ఉండేది. ఆమె శంకరుడి యొక్క సౌందర్యాన్ని ఉపాసన చేసి చూద్దాం ఏం చేస్తుందో ఈ పిల్లని శంకరుడు కల్లోకి వచ్చాడు. నీకు నన్ను వివాహం చేసుకోవాలనుంటే శ్రీగిరి పర్వతం మీద ఉన్నటువంటి తెల్లమద్ది చెట్టు కింద ఉన్న మల్లె పొదలో ఉన్నాను, రా నిన్ను వివాహం ఆడతానన్నాడు. ఒక 96 సంవత్సరముల వృద్ధుడుగా మారిపోయాడు. నువ్వు వృద్ధుడవో యవ్వనంలో ఉన్నవాడవో నాకు తెలుసు తండ్రి, నాకు భర్త నువ్వే. చూశావా పార్వతి, ఈమె భక్తి, ఈమెని నాలో ఐక్యం చేసుకుంటున్నానని ఐక్యం చేసుకుని ఈ పిల్లని స్మరించి ఇటువంటి భక్తి తత్పరురాలి కోసం సృష్టిలో లేని విధంగా ముడతలు పడిపోయిన శివలింగం వృద్ధమల్లికార్జున లింగం అని తలుచుకున్న వాళ్ళని పొంగిపోతూ నేను చూస్తాను అని వృద్ధమల్లికార్జునుడై వెలిశాడు.
ఒకప్పుడు శ్రీశైలంలో ఒక రహస్యం ఉండేది.
ఎంత గొప్ప కోరిక తీరాలన్న వాళ్ళైనా సరే, తపస్సు భంగమైపోతోందనుకున్న వాళ్ళు కూడా అమ్మవారి దగ్గరికి వెళ్ళి కోరుకుంటే ఆ తల్లి తీర్చని కోరిక అన్నది లేదు. నీకేది ఇష్టమో అది ఇస్తుంది. కాబట్టి ఇష్టకామేశ్వరి. అమ్మవారికి బొట్టు పెడితే మెత్తగా మనుష్యుడి నుదురు ఎలా తగులుతుందో అలా తగులుతుంది ఆవిడ నుదురు. ఉలిక్కి పడతారు, ఈవిడ విగ్రహమా మానవకాంత అనిపిస్తుంది. ఇష్టకామేశ్వరి దేవాలయం ఒక్క శ్రీశైలంలోనే మీరు చూడగలరు. భారతదేశం మొత్తం మీద మీకు ఇక ఇష్టకామేశ్వరి అన్న పేరుతో అటువంటి అమ్మవారి దర్శనం కుదరదు. శ్రీశైల క్షేత్రంలో ఉన్నటువంటి శివలింగములు ఎన్నో ఉన్నాయి. పరమాద్భుతమైనటువంటి ఒక లింగం హాటకేశ్వరము అంటారు. శ్రీశైల క్షేత్రానికి దగ్గరలో ఒక కుమ్మరి కుటుంబం ఉండేది, కేశప్ప అనేవారు. పగిలిపోయినటువంటి కుండ పెంకులోకి కుమ్మరివాని యొక్క తలకి దెబ్బ తగిలి స్రవించినటువంటి రక్త బిందువులు పడినటువంటి బిందువులన్నీ కలిపి నిత్తురు చిన్న మడుగై ఆ నిత్తురు సువర్ణలింగంగా మారింది. ఆ సువర్ణలింగంగా మారినటువంటి క్షేత్రమే హాటకేశ్వరం. కొత్తగా పెళ్ళైనటువంటి వాళ్ళు శ్రీశైల పర్వతం మీదకి వెళ్ళి హాటకేశ్వరంలో ప్రదక్షిణాలు చేస్తే ఉత్తమమైనటువంటి సంతానం కలుగుతుంది. శివానుగ్రహంగా దీర్ఘాయుష్మంతులై వంశాన్ని తరింప చేయగలిగినటువంటి కుమారులు కలుగుతారు. అంత గొప్ప క్షేత్రం, అంత గొప్ప దేవాలయం హాటకేశ్వర దేవాలయం.
పాలధారలు పంచధారలు అని పడుతుంటాయి. పాలధార అంటే పరమశివుని యొక్క లలాటమునకు తగిలిపడినటువంటి ధార పాలధార. అంటే అగ్ని, జ్ఞానాగ్ని నేత్రమైనటువంటి ఆ కంటి మించి పైనుంచి జ్ఞానగంగ మరింతగా తగిలి కింద పడినటువంటి ధార. ఇది శివుడి యొక్క లలాటమును తగిలి వస్తున్న ధారాని మీరు లోపలికి పుచ్చుకుంటే ఉత్తర క్షణము మీరు గొప్ప ఫలితాన్ని పొందుతారు. చంద్రశేఖర పరమాచార్య స్వామి అక్కడే ఉండిపోతానన్నారు, తపస్సు చేసుకుంటూ ఉండిపోతానన్న ప్రదేశం అదే. కాబట్టి అంత పరమపావనమైన చోట పంచధారలు పడతాయి. అవి ఒకటి బ్రహ్మధార, ఒకటి విష్ణుధార, ఒకటి రుద్రధార, ఒకటి చంద్రధార, ఒకటి దేవధార. 5 ధారలు అక్కడ పడుతున్నటువంటి పంచధారలు. ఈ పంచధారల్ని స్వీకరించడం సృష్టికర్త, స్థితికర్త, ప్రళయకర్త.
శ్రీశైలంలో ఇప్పటికీ కూడా శిఖరేశ్వరము అని ఒక ప్రదేశం ఉంది. అక్కడ కొండ పైకి ఎక్కుతారు, మెట్లదారి ఉంటుంది. ఆ పైకి ఎక్కి అక్కడ చరనంది ఉంటుంది, నంది తిప్పుతారు. ఆ నందిని తిప్పినప్పుడు ఆ నందీశ్వరుడి యొక్క పాదముల కింద చిన్న కైవారంలా ఉంటుంది. అందులో 4 పదార్థములు వెయ్యాలి. నువ్వులు, బెల్లం, బియ్యం, పత్తి గింజలు, ఈ 4 వెయ్యాలి. 4 పదార్థములు వేసి నందిని గుండ్రంగా తిప్పాలి. తిప్పితే 4 నలుగుతాయి. ఈ 4 నలిగిన తరువాత శ్రీశైల శిఖరం వైపుకి నందిని ఉంచుతారు. ఉంచి ఇందాక నేను చెప్పినట్టుగా చేతివేళ్లుంచి ఆయన పృష్ఠభాగాన్ని పట్టుకుని శ్రీశైల శిఖరం వంక చూస్తారు. అలా ఎవరు చూశారో శ్రీశైల శిఖరం దృష్ట్వా పునర్జన్మ నవిద్యతే, వారికి ఇక పునర్జన్మ లేదు. శివాజీ మహారాజ్ హైందవ సామ్రాజ్యాన్ని ఏర్పాటు చేస్తున్న రోజులలో ఆయనకి శక్తి యొక్క అండ కావలసి వచ్చింది, అమ్మవారి అండ కావలసి వచ్చింది. అటువంటి రోజులలో శ్రీశైల క్షేత్రానికి వెళ్ళి భ్రమరాంబ అమ్మవారిని ధ్యానం చేస్తూ కూర్చున్నాడు శివాజీ మహారాజ్. అడిగిపోయారు మంత్రులు, సేనానులు. ఇదేమిటి ఇంత ప్రౌఢమైన వయస్సులో ఇంత యుద్ధ సమయంలో అకస్మాత్తుగా వెళ్ళి ధ్యానంలో కూర్చుంటున్నాడు, అసలు బయటికి రావట్లేదని. కూర్చుంటే భ్రమరాంబ అమ్మవారు ప్రత్యక్షమై నీకు నేను ఒక ఖడ్గాన్ని బహూకరిస్తున్నాను, ఇది నువ్వు పట్టుకున్నంత కాలం ఇక నీకు యుద్ధంలో ఎదురులేదు. ఈ ఖడ్గం పట్టుకుని హైందవ సామ్రాజ్యాన్ని స్థాపించమంది. భ్రమరాంబ అమ్మవారు కటాక్షించినటువంటి ఖడ్గాన్ని చేత పట్టుకునే శివాజీ హైందవ సామ్రాజ్యాన్ని స్థాపించాడు. ఆ శ్రీశైలంలో ఉన్న కదలీవనం పక్కన ఉన్నటువంటి గుహల్లోనే తపస్సు చేశారు. అక్కడికి వెళ్ళింది ఆవిడ. ఇప్పటికీ వెళ్ళొచ్చు అక్కడికి, కానీ అక్కడికి వెళ్ళడమే ఒక పెద్ద సాహసం. కృష్ణానదిలో పాతాళగంగ దగ్గర పడవెక్కితే అక్కడి నుంచి పడవలో తీసుకెడతారు. తీసుకెడితే దానికి పడవ దిగడానికి వేరే ఏం ఉండదు, బండరాళ్ల మీద దిగి పెద్ద పెద్ద బండల మించి పాకుతూ పైకెక్కాలి. అసలు ఇక ప్రకృతి సౌందర్యములకు ఆటపట్టు. అక్కడ తనంత తాను ఏర్పడిన శివలింగం ఉంటుంది. అది మీకు బాగా ఎప్పుడైనా అది చూడాలి అనిపిస్తే ఈ కంఠం లోపల మళ్ళీ ఆ కొండనాలుకని ఒకటి వేలాడుతుంటుంది, ఎర్రటి మాంసంతో కిందకి వేలాడుతుంటుంది. అక్క మహాదేవి గుహలు అని పిలువబడేటటువంటి గుహలోపల ఉన్నటువంటి సహజ శివలింగం అలా ఉంటుంది.